హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చేయబోయే రెసిపీ పేరు మలై పాలతో. కోవ పాలు, చిక్కడ పాలు ఉండాలండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, లీటర్ పాలు, ఇదిగోండి వంద గ్రాములకి కొంచెం తక్కువే పంచదార. అంటే స్వీట్ ఎక్కువ ఉంటే బాగోదండి, తక్కువ ఉండాలి. నేను ఆల్రెడీ స్టవ్ వెలిగించుకుని పాలు పెట్టున్నానండి. ఇదిగోండి లీటరు గేదె పాలండి, ప్యాకెట్ పాలు కాదు. ఇలా కలిపేయకూడదండి, ఇలా మేగడ పక్క తప్పాలన్నమాట. సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టకూడదు అసలు. చిక్కటి పాలు అయితేనే బాగుంటాయండి. మీగడ తలసరిగా కట్టి ఇలా తప్పించాలి నెమ్మదిగా. ఇందులో యాలక్కాయ కూడా వేసుకోకూడదు, ఓన్లీ పంచదార పాలే. ఇంకోటి మళ్ళీ మీగడలా అనాలి, ఇలా సైడ్ సైడ్కి తీయాలండి మొత్తం, అటు ఇటు కదిపేయకూడదు, ఒక్క సైడ్కే తీయాలి. మళ్ళీ చూడండి మీగడ ఇలా గిన్నె కూడా తలసరి పెట్టుకోవాలండి. ఇలా పాలు దగ్గర అయ్యే వరకు ఇలాగే అనాలండి, అస్సలు కదపకూడదు, పాలు పొంగనివ్వకూడదండి. అందుకే సిమ్లో పెట్టుకుని మీగడ కట్టినప్పుడల్లా ఇలా కనుక్కోవాలి, మీగడ కట్టినప్పుడల్లా ఇలా అనుకోవాలి. ప్రాసెస్ టైం ఎక్కువ పడుతుంది, అందుకే మీకు లీటర్ పాలతో చూపిస్తాను నేను. ఎన్నిసార్లు మీగడ కడితే అన్నిసార్లు మనం తప్పించాలంతే, పాలు మరుగు రానివ్వకూడదండి. స్మెల్ బాగుందండి, మరుగుతున్నాయి కదా చిక్కటి పాలు మరుగుతున్నాయి కదా, స్మెల్ చాలా బాగుంది. ఇదిగోండి దగ్గరికి అయ్యింది చూడండి మళ్ళీ కొంచెం అయ్యాక పంచదార వేయడం. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా మేగడే ఉంటుంది మలై అంటే. ఇది రసమలై కాదు, ఓన్ ప్లెయిన్ మలై. ఇప్పుడు ఈ పంచదార వేస్తామండి, వంద గ్రాముల పంచదార. ఇంకా మీకు స్వీట్ కొంత తగ్గించాలంటే తగ్గించుకోవచ్చండి. సిమ్లోనే చేయండి, ప్రాసెస్ అంతా సిమ్మే, ఏమీ లేదు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్, పాలు, చిక్కటి పాలు, పంచదార. ఇంకో చూడండి ఉడుకు వస్తుంది కదా, ఇదిగోండి మీకు కనబడుతుందా ఉడుకు? ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బౌల్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
వేడిగా తిన్నా బాగానే ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తిన్నా బాగుంటుందండి. ఎలా తిన్నా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తిన్నా బాగుంటుందండి, వేడిగా తిన్నా బాగుంటుంది. రెడీ కోవా పాల మలాయ్ స్వీట్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మళ్ళీ బౌల్లో తీసాక మీకు చూపిస్తాను. ఇదిగోండి మలాయ్, చెప్పాను కదా కోవా పాలతో మలాయిని. చూడండి ఎంత బాగుందో. కోవా ఎర్ర ప్యాకెట్ పాలు కానీ, చిక్కటి గేదె పాలు కానీ, ఆవు పాలు అయితే కొంచెం పలచగా ఉంటాయండి, మీగడ తక్కువ వస్తుంది. ఆవు పాలు తీసుకున్నా పర్లేదు, బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కింద బాదం పప్పు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ ఏమి వేయలేదండి. వేసుకోకుండా ఇలాగే బాగుంటుంది. మీకు ఇష్టం, మీకు నచ్చితే మీరు వేసుకోండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా మీగడతో చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేసుకో, కానీ ప్రాసెస్ మాత్రం నాకు రెండున్నర గంటలు పట్టిందండి లీటర్ పాలకి. టేస్ట్ చెప్తాను. సూపర్ అండి. అసలు బౌల్ అంతా లాగించవచ్చు, అంత బాగుందండి. స్వీట్ సరిపోయింది చక్కగా, ఎంత బాగుందండి బాబు. ఏది చెప్పడానికి కూడా నాకు మాట రావట్లేదు, అంత సూపర్గా ఉంది. ట్రై చేసి చూడండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు ట్రై చేసి చూడండి మలాయ్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.